ఉన్నాను సరే వదిలే కాలం కలిసి రాకపోతే తాడే పావై కొరుస్తుంది ఈ మాతానికి ఫీల్ అయితే ఎలా చెప్పు నువ్వు అక్కడివి కానిస్టేబుల్ కానీ ఆ వీడియోలో ఇంతక్క బలి ఆడుకున్నావయ్యా నువ్వు వెళ్ళవయ్యా స్వామి చెప్పిన మాట వినకపోవడం నువ్వే ఉంచుకో పోండి మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంటీ బిల్స్ అన్నింటిని ఇహరుకోనండి అయ్యా వీడి మాత్రం బాత్రూమ్ గడగవనండి ఎనీ క్వశ్చన్స్ కొంచెం కిందకి షూట్ చేసి ఉండాలి తప్పించుకున్నావు గాయం పెద్దదిగా ఈ కపై నేను చెప్పినట్టు వినలేదు పెద్ద దొద్ది గాయం రామచంద్రని మాట్లాడుతున్నాను మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్ తో చేయించబోతున్నాను డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం ద్రోహి ద్రోహి నేను వెరీ పప్పని కాదురా అంతా రికార్డ్ చేసే ఉంటాను బయటికి వెళ్ళకపోండి లోపల ఉండేవాడిని లేపేయచ్చు ఎవిడెన్స్ ఇవ్వు లేపాను నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి దాన్ని పొందడానికి టైం పడుతుంది అంతవరకు ప్రశాంతంగా ఓర్పుగా నించి చెయ్యి చేయి నెక్స్ట్ ఈ బ్యాంక్ సంబంధం లేని వస్తువు ఏదైనా లోపలిదేమ చూడండి వెళ్ళు లైవ్ స్టార్ట్ చేయండి బ్యాంకు దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది బ్యాంకు దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది ఈ గొంతుని గుర్తుపట్టిన వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ ని సంప్రదించండి ఎవరు గొంతు ఇది వాయిస్ ఎక్కడ విన్నట్టుంది కదా ఎరా నువ్వు విన్నావా నేను విన్నాను ఎవరు వాయిస్ తెలిసిందా हिट यू बीन हिट ब्रिमल जैक्सन यस सर ని దోచుకోవడానికి వచ్చిన మైకుల్ జాక్సన్ మిస్టర్ చేంజింగ్ డివైస్ తో పోలీసుల్ని ఆట దోపిడీ దోపిడిదారు మైకిల్ జాక్సన్ లా నాట్యం చేసి ప్రజలు పోలీసుల మీద మీళ్ల వర్షంతో ఉంటున్నారు

కలెక్ట్ చేయండి ఆర్టిస్ట్ కలెక్ట్ చేయండి తప్ప ఇంకెవరికి రిపోర్ట్ చేయకూడదు మంచి స్టార్ట్ చేయండి స్నైపర్ సార్ సందీప్ హెడ్ ఇన్ఛార్జ్ ఏమైంది ఏసీ సార్ ప్లాన్ ప్రకారం ఏది ఎవరు డబ్బులు క్రాస్ చేస్తున్నాడు ప్లాన్ ఎవరికీ తెలియదు కదా సార్ కమిషనర్ వచ్చి లోపల లేపైపోతే బుక్కి పోతాం సార్ ఎవరు సార్ నాడు ఎలాగైనా వాడిని లేపేయండి సార్ హలో స్నైపర్ సార్ మనకి ఫోన్ చేసిన వాడు మెయిన్ అయ్యి ఉండాలి వాడిని లేపేస్తే అందరూ భయపడి సరెండర్ అవుతారు టేక్ పొజిషన్ ఏం చేస్తున్నారు

సార్ ఫోన్ ఎత్తలేదు మళ్ళీ ట్రై చేయి నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదు స్నైపర్లతో ఆడుకుంటున్నారా అని అడుగుతున్నాడు సార్ తన దుండుగులను ఏసీ రామచంద్ర షూట్ చేయడానికి ప్రయత్నించటం వల్ల కోపం చెందిన మైకేల్ జాక్సన్ బ్యాన్ ఉద్యోగుల శరీరాలకు బాం తగిలించి పోలీసులను హెచ్చరించాడు మీరే కాపాడాలి కాపాడండి ప్లీజ్ పోలుసుకుంటే ఒడికి నైచ్చండి ప్లీజ్ నేను ప్రాణంతో తిరికొస్తానో లేదో తినేదో ప్రియాను పిల్లలు చూసుకోవాలి కార్ని స్కాన్ చేసే లోపల ఉన్న వాళ్ళు లేపేయచ్చు తూని కెమెరా లోనికి పంపించి

నీ అయ్యా ఏంట్రా చూపు పొండ్రా మీ ఊరికి పొండే బాబు ఏంటన్నా Baby, బ్యాంక్ friend's bank is under attack. See? You are the internet with your <widely> sarparal. You are <doctorate> the one who is in the house. You are the one who is <mysticismubers> in the house. Hello. Hey, Krish. What is some help. నంబర్ త్రీ ఉండు మళ్ళీ చేస్తా నమస్తే జీ ఈ తో మీరు మాట్లాడితే బాగుంటుంది ఇప్పటికే షేర్ వాల్యూ టూ రూపీస్ తగ్గిపోయింది నా ఎదుగుదల మిగతా బ్యాంక్ వాళ్ళకి నచ్చలేదు వాళ్లే ఏదో చేశారనుకుంటా మాట్లాడాను క్రేష్ సీఎం అంతా చూసుకుంటాను చెప్పారు యూ డోంట్ వరీ సిచ్యువేషన్ డైరెక్ట్ గా వెళ్ళి హ్యాండిల్ చేస్తారంటారు అందరినీ సురక్షితంగా బయటకు తీసుకురావడం పోలీసుల బాధ్యత మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి ఏంటి అంటే ఏమంటున్నాడు మీ వాడు సార్ నాకేమీ తెలీదు సార్ ఎండ దంచేస్తుంది కదా చాలా కూల్ గా డీల్ చేస్తున్నాడు మీ వాడు లోపల ఉందా